ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు రాష్ట్ర ప్రజల కష్ట సుఖాలు తెలుసుకోవడం కోసం యాత్ర చేపట్టబోతా ఉన్నారు ఏడవ తారీఖున బాపట్లలో స్టార్ట్ అయ్యేటువంటి యాత్ర ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో నేను వర్కింగ్ ప్రెసిడెంట్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ప్రదేశాలలో ఎనిమిదో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు ఏలూరు జిల్లాలోని దెందులూరు నియోజకవర్గంలో రోడ్ షో ద్వారా ప్రారంభమయ్యి అక్కడ ఆ నియోజకవర్గంలో రోడ్ షో తర్వాత బహిరంగ సభ జరుగుతుంది ఆ తర్వాత తొమ్మిదవ తారీఖు ఉదయం తొమ్మిది గంటలకు కొవ్వూరు నియోజకవర్గంలో రచ్చబండ కార్యక్రమం ద్వారా దళితులు మైనారిటీలపైన జరుగుతున్నటువంటి దాడులు కానీ ఉపాధి హామీ కూలీలకు ఇబ్బందులు కానీ అనేక గ్రామీణ ప్రాంతాల్లో సమస్యల గురించి నేరుగా ప్రజలతో ఆవిడ చర్చించడం జరుగుతుంది ఆ తర్వాత అదే రోజు అంటే తొమ్మిదవ తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు కాకినాడ జిల్లాలోని తును నియోజకవర్గంలో రోడ్ షో బహిరంగ సభ ద్వారా మా ఉభయ గోదావరి జిల్లాల్లో కార్యక్రమాలు ముగియబడతాయి ఆ కార్యక్రమానికి ఏలూరు జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా తూర్పుగోదావరి జిల్లా కాకినాడ జిల్లా కోనసీమ అమలాపురం అంబేద్కర్ జిల్లా ఉన్నటువంటి పార్టీ కా నాయకులు కానీ కార్యకర్తలు కానీ అన్ని విభాగాలకు అనుబంధ సంఘాలకు చెందినటువంటి క్యాడర్ మొత్తం కూడా హాజరయ్యి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం జరుగుతు చేయటం జరుగుతుంది మా నాయకురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారితో పాటు సిడబ్ల్యూసి సభ్యులు రఘువీరారెడ్డి గారు రాజు గారు రుద్రరాజు గారు రాజు గారు కేవీపీ రామచంద్ర గారు మరి ఈ జిల్లాలకు సంబంధించినటువంటి డిసిసి అధ్యక్షులు నగర కాంగ్రెస్ అధ్యక్షులు పిసిసికి చెందినటువంటి ఉపాధ్యక్షులు జనరల్ సెక్రటరీలు అందరూ కూడా ఆవిడతో మేడం గారితో కలిసి ప్రయాణం చేస్తూ జరుగుతుంది దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆనాడు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి కూడా ప్రజలకు మనం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా ప్రజలు ఇంకా ఏమి ఇబ్బందులు పడతా ఉంటున్నారు మనం ఇంకా మెరుగైన సేవలు ఏమి చెయ్యాలి అని ఆలోచన చేసి రచ్చబండ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది మనందరి దురదృష్టం ఆయన అకాల మరణం చెందటం ద్వారా రచ్చబండ కార్యక్రమాన్ని ఆయన వారసుడు అని చెప్పుకొని ప్రజల మధ్యలోకి వచ్చి పాదయాత్ర చేసి రాజన్న పరిపాలన అందిస్తానన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ముఖ్యమంత్రి అయిన తర్వాత నాలుగున్నర సంవత్సరాలుగా కనీసం ప్రజలకు మ మొహం చూపించే ధైర్యం కూడా చేయకపోవటం అనేది చాలా బాధాకరం ప్రజలు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు ఈ రోజున కనీసం వాళ్ళ బాధలు వినే నాదురే లేదే అని చెప్పి ఎవరికి వినిపించాలో కూడా తెలియనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారు పాదయాత్ర చేసేటప్పుడు నేను ఉన్నాను వింటున్నాను అన్నీ చూస్తున్నాను ఒక్క అవకాశం ఇవ్వండి మీ అందరి కష్టాల్లో భాగస్వాముడు అవుతాను అని చెప్పిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ వినిపించట్లేదు కనిపించట్లేదు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని ప్రజలకు ఏదో బాగు చేస్తానని చెప్పి బటన్ నొక్కి అకౌంట్లకి డబ్బులు పంపిస్తే ప్రజలు సుఖంగా ఉన్నారు అని చెప్పి ఆయన భ్రమలో బతుకుతూ ఉన్నాడు పైగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నేను మేము గెలుస్తామని చెప్పి ప్రజలు అప్పుడప్పుడు ప్రజల మధ్యలోకి వచ్చి ప్రగల్భాలు పలుకుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ షర్మిలారెడ్డి గారు పిసిసి అధ్యక్షులుగా వచ్చినప్పటి నుంచి కూడా గత నెల ఇరవై ఒకటో తారీఖున బాధ్యతలు స్వీకరించి ఇరవై మూడో తారీఖు నుంచి ఇచ్చాపురం నుంచి కూడా కర్నూలు వరకు కూడా అన్ని జిల్లాలు పర్యటించి మీరు ప్రజలకు చెప్పి చెప్పినటువంటి వాగ్దానాలు కానీ అబద్ధాలు కానీ తప్పుడు ప్రచారాలు కానీ వీటన్నిటినీ కూడా ప్రజలు నమ్మి మోసపోయారు అభివృద్ధి ఎక్కడో చూపించండి మీరు అధికారం ఇస్తే కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి తీసుకొస్తా అన్నటువంటి ప్రత్యేక హోదా విభజన హామీలు ఎక్కడ పోలవరాన్ని ఎందుకు ఇప్పటి వరకు కూడా పూర్తి చేయలేకపోయారు వైజాగ్ స్టీల్ ప్లాంట్ నమ్మేస్తుంటే చేతగాని దద్దమ్మల్లాగా చూస్తూ ఊరుకుంటా ఉన్నారు కనీసం ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏదో చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలు ఉన్నారు మీరు ఏం చేశారో సమాధానం చెప్పండి అని అడిగితే ప్రశ్నిస్తే ఆమెని మా నాయకురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారిని పేరును కానీ అస్తిస్థ అస్తిత్వాన్ని కానీ పుట్టుకను కానీ ప్రశ్నించేటువంటి దిగజారుడు నీచ రాజకీయాలు చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీకి చెందినటువంటి నాయకులు మేమందరం కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ నాయకులందరం కూడా మీ ద్వారా మరొక్కసారి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని వైసీపీ నాయకుల్ని మంత్రుల్ని అందరినీ కూడా ప్రశ్నిస్తా ఉన్నాం మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎంతవరకు నెరవేర్చారో శ్వేత రిలీజ్ చేయండి